జాక్ మూవీ చూసి జాకెట్ వేసుకొచ్చినాం, అంత బాగుంది సినిమా. సినిమా మాత్రం సూపర్ ఉంది. అంటే ఈ సినిమా చూస్తుంటే మాత్రం ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఒక స్క్రీన్ ప్లే కానీ డైరెక్ట్ అంటే మనం ఎప్పుడు కొత్త యాంగిల్లో చూసినాం హీరో గారిని. ఒక చాలా అంటే చాలా కొత్తగా ఒక డిఫరెంట్గా చేసిన హీరో గారు. మనం ఇలా ఊహించుకోలేం ఇంత బాగా చేస్తాడని, అంత బాగా చేసిన హీరో గారు. అసలు దండం పెట్టాల సినిమాకి, అంత బాగుంది సినిమా. అసలు బొమ్మరిల్లు భాస్కర్ గారు ఒక లవ్ స్టోరీ చూసినాం కానీ ఇలాంటి యాక్షన్ మూవీ అంటే ఫస్ట్ టైం చూసినాం ఇలాంటి యాక్షన్ మూవీ. నిజంగా చెప్తున్నా, బొమ్మరిల్లు భాస్కర్ గారు హ్యాట్సప్ చెప్పాలి, అంత బాగా చేసిన యాక్టింగ్, స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ, ప్రకాష్ రాజ్ యాక్టింగ్ కూడా మనం చాలా రోజులు స్క్రీన్ మీద షేర్ చేసుకున్నాం. మళ్ళీ ఒక బొమ్మరిలా మన సిద్ధార్థ హీరో పక్కకి ఎలా కనిపిస్తారో ఈ సినిమా కూడా మనకు అలా కనిపిస్తారు. అంత బాగా నటించింది మన ప్రకాష్ రాజ్ గారు. నిజంగా చెప్తున్నా, మన vaishnavi గారు కూడా చాలా బాగా నటించింది. ఇలా బేబీ సినిమా ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో మళ్ళీ ఒక జాక్ మూవీతో మళ్ళీ హ్యాట్రిక్ అని చెప్పొచ్చు. ఆమె అంత బాగా చేసింది యాక్టింగ్. ఇది ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ప్రతిదీ చూసినా మనకు ఎంజాయ్ అనిపిస్తుంది. ఇది ఒక సినిమా చిన్న సినిమా కాకుండా పెద్ద పాన్ ఇండియా లాగా తీసినట్టు ఇంకా బాగుంటుండే. కాకపోతే సినిమా నెక్స్ట్ పాన్ ఇండియా తీయాలని చెప్తున్నా జనరల్ సిద్ధుతోటి. ఇది ఒక సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. Super super super.
అన్నా అన్నా రండి అన్న, జాక్ సినిమా చూడండి అన్న. అన్నా అన్నా నీ సార్కి పెళ్లి కాలే. కాలే. మీ సార్కి పెళ్లి అయినా మీ భార్యతో రొమాన్స్ చేయమని చెప్పు, నా గుండుతో ఎందుకు రొమాన్స్ చేస్తున్నాయి? ఆ స్టోరీ అంటే ఎలా ఉందంటే ఇప్పుడు మనం ఏదో ఓల్డ్ సినిమాలు ఉంటాయి కదా, ఆ టైప్ ఉంటాయి స్టోరీ. ఓల్డ్ సినిమాలు చూసినట్టు కనెక్ట్ అయింది స్టోరీ. స్టోరీ అనేది కనెక్ట్ అవుతుంది అన్న. అంటే ఈ స్టోరీ చూసినట్టు అనిపిస్తుంది అని అలా అనిపిస్తుంది అన్న స్టోరీ అంతే. అంటే సార్ చాలా ప్రయత్నించారు స్టోరీలో కావచ్చు, చాలా ప్రయత్నించారు. అంటే చాలా దీంట్లో తెలుస్తూ ఉంటుంది, మనం చూస్తుంటే తెలుస్తూ ఉంటుంది. స్టోరీ అనేది చాలా డెవలప్ చేద్దామని చాలా చేస్తున్నారు సార్.
భయ్యా. నిజంగా భయ్యా మా ఓడి గుండె మీద ఒట్టే చెప్తున్నాను భయ్యా, ఈ సినిమా ఒక పెద్ద ఇట్టు కొట్టు బొట్టు నట్టు. ఈ సినిమా భయ్యా నిజంగా భయ్యా ఈ సినిమా చూసినాక మా ఓడి పరిస్థితి చూడు భయ్యా ఎలా అయిందో.
నట్టు నట్టు
ఏది భయ్యా ఈ సినిమా చూసినాక ఈడి పరిస్థితి చూడు భయ్యా. బంగారం నోటు. ఈ జుట్టు ఎక్కడి నుంచి ఏడదాకా పోనింది, ఈ జుట్టు మొత్తం రాలిపోయింది చూడండి. అదో ఎవరు దీని అంతా కారణం? దీని అంతా కారణం ఎవరు? ఈ రోజు మా వాడికి ఈ పరిస్థితి పడ్డానికి కారణం ఎవరు? ఏంది ఇది ఈ దారుణం? ఏంది అన్యాయం చూడండి, ఏంది అన్యాయం? వీడికి పెళ్లి కూడా కాలా, నా పామర్తికి పెళ్లి కూడా కాలేదయ్యా. దయచేసి జాక్ సినిమా చూసాక
అన్నా అన్నా మేమైతే జాక్ సినిమా చూసినాము, ఇప్పుడు మీరంటే చూడండి అన్న, ఒకసారి రండి అన్న, రండి.
వద్దురా, నీ పరిస్థితి అయిపోద్ది అందరు కూడా. ఈడి పెళ్లి కాదు, ఈడి పెళ్లి కాదు, నీకు పెళ్లి కాదు.
ఎందుకు కాదు?
ఏంది జాక్ సినిమా చూసా చూడు పట్టతనా. ఎవరురా నీకు ఇచ్చేది పిల్లనా? ఎవరు ఇస్తారా నీకు పిల్లలెక్క? జాక్ సినిమా చూసాక సినిమా వీడి పరిచయుడు ఎలా అయిందో.
అరే చాలా
Jonnalagadda Rock, I watched movie Jack. So మూవీలో మెసేజ్ ఏంది అని అంటే, do not waste your time for time, you have to create your own path. Telugu రాకపోతే తెలుగులో చెప్తున్నా, అర్థమైందా? సో మీరు అవకాశాలు సృష్టించుకోండి అనేటువంటి కాన్సెప్ట్తో తీయడం జరిగింది. తరుణ్ భాస్కర్ ఇప్పుడున్న పరిస్థితికి ఏమైతే ఇవ్వగలగాలో అదే ఇచ్చారు. హీరోయిన్ బాగా కత్తిలాగుంది, ఆ హీరోయిన్ చూపు కూడా బాగా గుచ్చుకున్నాయి నాకు. అండ్ ఇందులో మన ప్రకాష్ రాజ్ ఫ్రస్ట్రేషన్ కానివ్వండి, మన ఫాదర్ సెంటిమెంట్ కానివ్వండి, మదర్ సెంటిమెంట్ కానివ్వండి, ఓవరాల్గా లవ్ కెమిస్ట్రీ కానివ్వండి. సో ఈ ఒక అన్ఎంప్లాయిడ్ పర్సన్ ఏం చేయగలడు, ఏం చేయాలి అనేటువంటిది, బేసిక్గా ఒక సిటిజన్ ఏం చేయాలి అనేటువంటిది కాన్సెప్ట్తో తీశారు. మూవీ వాజ్ గుడ్ అండి. అండ్ ఇందులో ఇంటర్వెల్ కంటే ముందు ఒక ఫైట్ సీన్ వస్తుంది. ఆ ఫైట్లో ఉర్దూ పాట ఏదైతే ఉంటుందో అది సూపర్ అది. అండ్ హీరోయిన్ పేరు వచ్చేసి ఇందులో అఫ్షాన్ అని ఉంటుంది. సో ఆడిపిల్ల ఏమైనా చేయగలదు అనే కాన్సెప్ట్తో నేను కూడా నేపాల్కి వచ్చాను అనేటువంటి, సో ఆ విధంగా ఫ్లోలో నడుస్తూ ఉంటుంది మూవీ. మూవీ వాజ్ వెరీ good అండి. ఒక ముద్దు కోసం ఒక సినిమా పొద్దు నుంచి రాత్రి దాకా కష్టపడితే పాపం ముద్దు కూడా సరిగ్గా అయ్యేది జొన్నలగడ్డ సిద్ధుకి మూవీలో. సో ఇది ప్లస్ పాయింట్ ఏంటంటే ఓవరాల్గా అన్ని ప్లస్ పాయింటే ఉన్నాయి. బట్ మైనస్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయా అని అంటే సినిమా చూసిన తర్వాత ఇవ్వాలి. నేను ఒకసారి చూశాను, ఇంకోసారి చూసిన తర్వాత మీకు మైనస్ పాయింట్స్ అనేది. But
story line బాగాలేదు అని.
it's a serious hit movie to Jonnalagadda and hattrick hit star Jonnalagadda. అర్థమైందా? Hattrick, I'm giving a title to Jonnalagadda Siddhu, hattrick hit star, and try to mention it and you have to make a caption on it. అర్థమైందా?
స్టోరీ లైన్ ఏంది, ఏముందా?
ఇంతసేపు చెప్పినా, తెలుగులో చెప్పినా, ఇంగ్లీష్లో చెప్పినా, ఇప్పుడే ఉర్దూలో చెప్పాలనే.
చెప్పు.
You have to create your own path అని చెప్పినా కదా, అవకాశాలు సృష్టించుకోవాలి. అర్థమైందే? ఆడెవడో కోసం ఎదురు చూడు, ఇదే కాన్సెప్ట్. రెడ్ వచ్చే మొదలా నువ్వు చెప్పడము మళ్ళా ఇదే ఒకటికి రెండు సార్లు హీరోయిన్ రొమాన్స్ అడిగితే చెప్పు.
రేటింగ్ ఎంత ఇస్తావు?
రేటు పెట్టి టికెట్ కొన్న తర్వాత మళ్ళీ రేటింగ్ ఇస్తా, చాలు సినిమా చూసేసినాం అయిపోయింది.
ఎట్లా క్యారెక్టర్ ఇస్తావు? నేను దానికోసమే చెప్తున్నా. వాడు నువ్వు ఒక ఆర్టిస్టనా?
అంటే
నువ్వు ఒక ఆర్టిస్ట్, మీకు చూడనా?
హలో
నీకు కొట్టనే, నేను కొట్ట, ఎందుకు భయపడుతున్నావు?
అలా అన్నా నాకు ఎందుకు కొడతావు? నేను పవర్ స్టార్ ఫ్యాన్ నేను, నీకు తెలుసా?
నేను కొట్టను.
నా గుండె మీద ఒట్టు, పవర్ స్టార్ నా ఫ్యాన్ నేను చిన్నప్పటి నుంచి.
ఓకే ఓకేనా? నేను అడిగే క్వశ్చన్ ఏం తెలుసా? ప్రకాష్ రాజ్ గారికి ఈ క్యారెక్టర్ ఎందుకు ఇవ్వాలి? తెలుగు భాష అంటే ఇష్టం ఉండదు ఆ చిల్లరగానికే, తెలుగు ప్రజలంటే ఇష్టం ఉండదు ఆ గాడిదకే. ఆయనకి ఇంత మంచి క్యారెక్టర్ ఎందుకు ఇవ్వాలని అంటున్నా నేను. నువ్వు ఆర్టిస్ట్, నిన్ను తిట్టినాడు, నువ్వు తిట్టావు రిటర్న్? నిన్ను తంటే నువ్వు తన్నవా?
సార్ సార్ ప్రకాష్ సార్, మీరు విన్నారా సార్? ఫైర్ ఫైర్ అవుతున్నారు, ఫైర్. ఒకసారి చూడండి సార్, ఈయన బాధ, ఈయన ఆవేశం చూడండి. నా గుండె మీద ఒట్టు.
నా ఆవేదన కాదురా గాడిదే, నువ్వు ఒక ఆర్టిస్ట్ చిల్లరగా నిన్ను తిట్టిండు ప్రకాష్ రాజ్ అనే గాడిదే, నిన్ను తిట్టిండు సినిమాలో కాదురా గాడిదే, నిజంగా తిట్టు ఫాలోవా?
సినిమాలో తిట్టిందా నీకు
నువ్వు ఒక రివ్యూ ఇస్తావు అటు చూడు.
సార్? ఇప్పుడు తిట్టిండు, మనం ఒకటే, బాయ్ బాయ్.
ఏముంది ఇప్పుడు దాంట్లో ఏముంది సార్ చెప్పు, ఏముంది?
అన్నా ఒక అన్నా
నీకు సార్కి పెళ్లి అయింది,
మా సార్కి పెళ్ళి అయిపోయింది ఎప్పుడు.
ఆమె సార్ పెళ్ళంతో రొమాన్స్ చేయమని చెప్పాయి, నా గుండుతో రొమాన్స్ చేయవద్దు
వాడు ప్రకాష్ రాజ్ గారికి, ప్రకాష్ రాజ్ గారు ఒక బెట్టింగ్ రాజా, వాడు రొమాన్స్ చేయడానికి వానికి ఉంది.
అంటే.
వాడు ఒక బెట్టింగ్ రాజా, యువతకు చెడగొడుతున్నా చిల్లరగాడు.
కానీ ఇప్పుడు నీ బాధ నాకు అర్థమైంది. నేను నువ్వు చెప్పింది నేను చెప్పింది ఒకటే అవుతుంది.
మరి అదే చెప్పు.
ఏంటంటే అన్న ఇప్పుడు బాధ అర్థమైందన్న.
ఎందుకంటే నేను ఆగనా, నా బాధ ఎందుకంటే నువ్వు ఒక ఆర్టిస్ట్ అన్నా, నువ్వు సినిమాలలో చేస్తుండవు, నీ చాలా నీ చూసినా యూట్యూబ్లో చూసినా, నిన్ను తిట్టిండు ప్రకాష్ రాజ్, దానికోసం రియాక్షన్ లేదా?
అంటే అందరూ ఇప్పుడు అవును నేను అవును
ఇంత మంచి క్యారెక్టర్ ఎందుకు ఇచ్చిండు? నా బాధ.
ఇప్పుడు
భాస్కర్ అన్న
ఇచ్చిన క్యారెక్టర్ న్యాయం చేశారా?
చేశారు చేశారు చేశారు
న్యాయం మాత్రం 100కి 99% చేసిండు.
చేశారు బాగా చేశారు, సూపర్ చేశారు.
యాక్టింగ్ మాత్రం సూపర్ చేసిండు ప్రకాష్ రాజ్ గారు.
ఇగో
కాకపోతే ఇంత మంచి క్యారెక్టర్ మన జగపతి బాబు గారు చచ్చిపోయినా, మన సాయి కుమార్ గారు చచ్చిపోయినా, మన రాజేంద్ర ప్రసాద్ గారు చచ్చిపోయినా.
అంటే లాస్ట్ బొమ్మరిల్లో వీళ్ళ కాంబినేషన్ బాగుంది కదా, దానికోసం రిపీట్ చేశారు అక్కడ.
Right right darling, right darling, right darling.
అంతే కావచ్చు
కాకపోతే బొమ్మరీలు ఉండొచ్చు బ్రదర్, నువ్వు తెలుగుడు కానా, నువ్వు తినే ఫుడ్ మీద తన్ని నా గాడిది, ఆ గాడిదకి నువ్వు ఎట్లా అవకాశం ఇస్తావు? నువ్వు ఇంతకుముందు నా పెళ్ళమే నాకు వదిలిపెట్టి ఇంకొంతని పోయింది, అది దాన్ని మళ్ళీ తెచ్చుకున్నాను నేను, అది దాంతోనే ఉంది.
అంటే మన తెలుగు వాళ్ళకే క్యారెక్టర్లు ఇవ్వాలనేది
నా తెలుగు వానికి ఇవ్వద్దని చెప్తలేను, హిందీ వాళ్ళకి తమిళ వాళ్ళకి మనకు రెస్పెక్ట్ ఇచ్చేవారు, నాకు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే, నేపాల్ అమెరికా వానికి ఇచ్చేసే నాకు సంబంధం లేదు. నాకు కాలుతోని తన్నే గాడిదకి ఎవరికైనా సరే క్యారెక్టర్ ఇవ్వదు.
ఆల్రెడీ. అందుకే కదా బాయ్కట్ చేసి 10 years రోజులు మనం ఇండస్ట్రీకి రానిలా.
అన్నా ఇది పట్టుకో.
నేను చెప్తున్నా, నేను ఒకటే చెప్తున్నా, ఇట్లాంటి నేను ఇప్పుడు 10 years back చేసిండు కదా, అప్పటికైనా ఈ చిల్లర గారు సారీ చెప్పొచ్చు కదా తెలుగు వాళ్ళను. తెలుగు వాడు ఇప్పుడు తెలుగు ప్రకాష్ రాజ్ గారు ఎదగడానికి కారణం ఒక విధంగా తెలుగు ఇండస్ట్రీ భాగం లేదా అన్న, భాగం లేదా? నేను ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ లాగా కాదు, నాకు పవన్ కళ్యాణ్ వాళ్ళ రాజకీయ ప్రకారం ఏమైనా తిట్టుకోరి, నా భాష, నేను తెలుగు బిడ్డని, తెలంగాణ బిడ్డని, నేను ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బిడ్డని, నేను నా తెలుగు జాతిని నా తెలుగు ప్రజలను తిడితే నేను మాత్రం ఓర్వలేను బ్రదర్, అమ్మతోటి నేను ఓర్వలేను. వాడు మాత్రం హైదరాబాద్లో కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తే సంపుడు ఒకడే ఉంటుంది దానికి.